మళ్ళా
చూస్తున్నాం మనం బివి నగర్లో జాతర జన జాతరగా అయింది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఓపెనింగ్ నెల్లూరు క్వాలిటీ అని చికెన్ మటన్ క్వాలిటీ అని ఈరోజు తొలి రోజు ఓపెనింగ్ సందర్భంగా కేజీ 900 రూపాయలు కేజీ, ఇది 500 రూపాయలు కేజీ ఇటుతో కూడా ఇక్కడ జనాలు తిరునాళ్ళలాగా బారులు తీరిన పరిస్థితి కూడా మనం బివి నగర్లో కూడా చూస్తున్నాము. అయితే మనం చూసినట్టయితే ఏ చిన్న నెల్లూరులో ఒక విచిత్రం, నెల్లూరు అంటే ఒక విచిత్రంగా ఉండే పరిస్థితి కూడా నెల్లూరులో ఉంది. ఏదైనా ఒక షాప్ ఓపెనింగ్ అయితే రూపాయికి ఏదైనా ఇస్తామంటే జనాలు జన జాతరగా ఉన్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే జనాలు కూడా ఏదో తిరునాళ్ళకు కూడా తిరునాళ్ళకు జాతరలో వచ్చినట్టుగా ఈ జనాలందరూ కూడా ఇక్కడ కేజీ మటన్ 500 రూపాయలు అని చెప్పి ఇక్కడ జనాలందరూ కూడా ఇక్కడ ఈ షాప్ దగ్గర బారులు తిరిగిన పరిస్థితి కూడా. అయితే జనాలను కంట్రోల్ చేసిన పోలీసులు అంటే మనం చూసిన గతంలో ఎప్పుడు లేని పరిస్థితులు కూడా ఇక్కడ షాప్ ఓపెనింగ్లు కూడా నెల్లూరులో ఒక విచిత్రమైన పరిస్థితి కూడా ఉంది. అయితే పోలీసులతో క్యూలు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి కూడా మనకి ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదే బివి నగర్ దగ్గర ఇక్కడ సాయిబాబా టెంపుల్ పక్కన ఇక్కడ చూసిన పరిస్థితి అయితే ఇక్కడ చూసినట్టయితే జనాలు జాతరగా మారిన పరిస్థితి కూడా ఉంది. నెల్లూరు క్వాలిటీ మటన్ వరల్డ్ అని కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. షాప్ ఓపెన్ చేసిన ఇక్కడ షాప్ ఓపెనింగ్ లో కూడా తొలి రోజు కూడా ఇక్కడ జనాలు జాతరగా మారిన పరిస్థితి కూడా మనకి బివి నగర్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. చూస్తున్న కేజీ మటన్ 500. First person only 1 kg mutton free, free 3 person only KG mutton 500. First person only 1 KG mutton free, free 3 person only 1 KG mutton వచ్చేసి 1 రూపాయి. అంటే 1 రూపాయి ముగ్గురికి వచ్చేసి తొలి ఫస్ట్ వచ్చేసి ముగ్గురికి వచ్చి 1 రూపాయి, ఒక మనిషికి వచ్చి కేజీ ఫ్రీ. అయితే తర్వాత కేజీ మటన్ ప్యూర్ మటన్ వచ్చేసి కేజీ వచ్చేసి 500 రూపాయలే.
కేజీ 500.
ఆఫర్ అని జనాలు.
అన్నా ఏందన్నా ఏందంట?
మటన్ 500 అంట. అందుకని అందరికి ఆఫరు.
ఎంతంట?
500.
ఏంది?
మటన్ మేకపోతాం.
మటన్ 500. ఉదయం 4 గంటల కాంచి ఉన్నాం.
చెప్పండి.
ఉదయం 4 గంటల కాంచి ఉన్నాం. మాకేం ఒక కేజీ మటన్ కూడా వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఇచ్చేస్తారు.
అది చూస్తున్నా ఇక్కడ అంతా కూడా జనాల జాతరగా మారి బివి నగర్లో జనాల జాతరగా మారినట్టు తెలుస్తుంది. అయితే మనం చూసినట్టయితే కేజీ 500 ప్యూర్ మటన్ వాళ్ళ లైవ్ అంటే లైవ్లో కూడా కోసిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఆ మటన్ కోసం ఇక్కడ బివి నగర్లో అందరూ కూడా బారులు తిరిగిన పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. NLR LIVE news, బివి నగర్ నుంచి నెల్లూరు.